హాయ్ అండి, మనకైతే చాలామంది మామూలుగా త్రీ కేజీ బిర్యానీ అయితే దమ్ బిర్యానీ ఏ విధంగా వేయాలనేసి అంటారు. మనం ఈ వీడియోలో అయితే three K G dum biryani, chicken dum biryani, దీన్ని డైరెక్ట్గా మీరు కర్రీ పాయింట్లో బిర్యానీ కింద కూడా ఇవ్వచ్చు, లేదనుకుంటే ఫ్రై పీస్ బిర్యానీ కూడా చెయ్యాలి అంటే సపరేట్గా ఫ్రై చేసి ఇదే రైస్ని అయితే వాడివ్వచ్చు అండి. కానీ టేస్ట్ అనేది చాలా అల్టిమేట్గా ఉంటుంది అనమాట. సేమ్ టు సేమ్ నేను చెప్పినట్టుగా మీరు కానీ చేశారంటే మాత్రం ఇంకా తిరిగి ఉంటుందండి, అంత బాగుంటుంది అనమాట. ఇంకా టేస్ట్ విషయానికి వచ్చారా, ఒక్కొక్క లెగ్ పీస్ కూడా అసలు పీస్ని పెట్టుకుంటే మొత్తం మెత్తగా అయిపోద్దండి, అంత బాగా ఉడుకుతుంది అన్నమాట పీస్ అనేది కూడా. ఇంకెందుకంటే మనం లేట్ చేయకుండా ఈ త్రీ కేజీ దమ్ బిర్యానీ ఎలా చేయాలంటే తెలుసుకుందామా? Let's start. ప్రజెంట్లో అయితే నేను ఒక మూడున్నర కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నాండి. ఎందుకంటే మూడు కేజీలు రైస్ అనమాట. మూడు కేజీల రైస్కి కానీ ఒక అర కేజీ చికెన్ ఎక్కువ ఉండాలనే ఉద్దేశంతో అయితే నేను ఒక అర కేజీ చికెన్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. దీన్ని అయితే పీసెస్ని అయితే ఇదిగోండి ఈ విధంగా కటింగ్ అయితే చేసుకున్నాను అండి. కొద్ది పెద్ద పీసులు అన్నమాట. అంటే ఒక కోడి వచ్చేసరికి కరెక్ట్గా ఎనిమిది పీసులు అయ్యేటట్టు నేను కటింగ్ అయితే చేయించుకున్నాను అండి. ఈ విధంగా మొత్తం కడిగి దీన్ని పెట్టుకున్న తర్వాత దీంట్లోని కొంచెం కొత్తిమీర, అదేవిధంగా కొంచెం పుదీనా అండి. ఇవి రెండు కూడా చిన్నగా మీడియం సైజ్ కట్టలు అయితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఇవి కరెక్ట్గా నేను వన్ అండ్ హాఫ్ కేజీ అనేది చేసుకున్నాను. ఇందులో నుంచి వన్ కేజీ ఫ్రైడ్ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం వేస్తాను. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో దీన్ని దగ్గర దగ్గర ఒక ఆరు టేబుల్ స్పూన్లు వచ్చేంత వరకు అయితే వేసుకుంటున్నాను అండి. కారం అనేది ఇక్కడ నేను కాశ్మీర్ చిల్లీ ఏదైతే ఉందో అది వాడుతున్నాను అండి. ఇదైతే దగ్గర దగ్గర ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే వేస్తున్నాను. సాల్ట్ అయితే ప్రెజెంట్లీ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నానండి. మళ్ళీ తర్వాత మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ మాదిరి పసుపు, ఫుల్గా ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, దీంట్లోనే కొంచెం కసూరి మెంతి ఏదైతే ఉందో దాన్ని కూడా వేస్తున్నాండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కచ్చా మసాలా అండి. మీ అందరికీ ఇదిగోండి చూడండి, ఇదేమో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొంచెం స్టార్ అనస, అదేవిధంగా ఒకటే జాజికాయ అనమాట. ఇవైతే ఏదైతే ఉందో దీన్ని పౌడర్ కింద అయితే చేసేసుకున్నాను. దాన్ని కూడా ఇందులోనైతే వేసేస్తున్నాను. దీంట్లోనే కరెక్ట్గా ఒక రెండు నిమ్మకాయలండి. ఈ రెండు నిమ్మకాయలని కూడా పిండేసుకోవాలి. దీని తర్వాత మనం ముందుగా ఫ్రైడ్ ఆనియన్ చేసిన ఆయిల్ ఏదైతే ఉందో కరెక్ట్గా ఒక మూడు గంటల వరకు కరెక్ట్గా మిర్చి పౌడర్ పైన పడేటట్టు అయితే వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం సాజీర్ అనేది వేసుకోవాలండి. అంటే దగ్గర దగ్గర ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే ఉంటుంది. రైట్ అండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత మనం ఫస్ట్ పీసెస్కి అయితే ఈ మసాలా అనేది బాగా పట్టించవలసి ఉంటుందండి. మొత్తం ఉప్పు, కారము, నిమ్మకాయ పులుపు, మనం వేసిన ఫ్రైడ్ ఆనియన్స్ కానీ, కొత్తిమీర కానీ, పుదీనా కానీ మొత్తం అన్నీ కూడా ఫస్ట్ మసాలా అయితే పట్టించాలి. మీరు ఇంకా బాగా కలపగలను, ఓకే నేను చాలా సేపు అయినా సరే కలపగలను, ఉప్పుని కరిగేటట్టు చేయగలను అని అనిపించేటట్టు అయితే మీరు ఈ స్టేజ్లోనే కొల్లుప్పు అనేది వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంటే నేనైతే సాల్ట్ అయితే వాడాను, ఒకవేళ కొల్లుప్పు వేసుకున్నా సరే బాగానే ఉంటుందండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీన్ని కనీసం ఒక పది నుంచి పదిహేను నిమిషాల సేపు అయితే రెస్ట్ ఇచ్చేయాలండి. మనకి ఎప్పుడైతే పది నుంచి పదిహేను నిమిషాల సేపు ఈ విధంగా బాగా నానిందో దీంట్లో నేను ఆరు వందల గ్రాములు పెరుగు ఏదైతే ఉందో పెరుగుని వేసుకుంటున్నాను అండి. ఇది మామూలుగా ప్యాకెట్ పెరుగండి, తోడేసిన పెరుగు అయితే కాదు. ఒకవేళ మీరు తోడేసిన పెరుగు అయితే కొద్ది పులుపు ఉంటుంది కనుక దాంట్లోనైతే నిమ్మకాయ పిండుకోవాల్సిన అవసరం లేదండి. కానీ ప్యాకెట్ పెరుగు కనుక నేను నిమ్మకాయని అయితే పిండాను, ఎందుకంటే కొంచెం స్వీట్నెస్ అయితే ఉంటుంది కదా అందువల్ల. ఇంకా దీన్ని కూడా మనం పెరుగు ఎక్కడ కూడా అసలు గడ్డలు అనేది లేకుండా బాగా కలపాలండి. అసలు పెరుగ్గాని గడ్డలుగానే ఉంది అంటే మాత్రం మీకు మసాలా అనేది కింద ఇరిగిపోతుంది అనమాట. అంటే పెరుగు ఇరిగిపోయింది, పాలు ఇరిగిపోయింది అనేసి అంటారు కదా, ఆ విధంగా వస్తుందండి మసాలా. రైట్ అండి, ఈ విధంగా కలిపిన తర్వాత నాకు ఎక్కడో కొంచెం కలరు లైట్గా ఎల్లో వచ్చినట్టు కనిపిస్తుందండి. నాకు లైట్ గోల్డెన్ కలర్లో రావాలన్నమాట కలరు. అందుకోసం అనేసి మనం మసాలా కలిపిన తర్వాత సాల్ట్ కూడా చెక్ చేసుకోండి, కొంచెం అయితే తక్కువ ఉంది. సాల్ట్ తక్కువ ఉంది కనుక ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది కూడా వేసాను. కారం కూడా ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారం అనేది కూడా వేసానండి. దీని తర్వాత ఇంకో గంటి మనం ఫ్రైడ్ ఆనియన్ చేసుకున్న ఆయిల్ ఏదైతే ఉందో కరెక్ట్గా మిర్చి పౌడర్ పైన పడేటట్టు వేసుకోవాలి. అదేవిధంగా నేను కొంచెం జీడిపప్పు అయితే వేస్తాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట, అంటే మీ ఇష్టాన్ని పెట్టి ఉంటుంది, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. రైట్ అండి, ఇంకా దీన్ని కూడా ఒక్కసారి అయితే బాగా కలిపేద్దాం. ఈ విధంగా కలిపేసిన తర్వాత నాకు చూసారు కదండి, మంచి గోల్డెన్ కలర్ లాగా వచ్చింది అనమాట. ఇప్పుడు మనం పీసెస్ ఏవైతే ఉన్నాయో పీసెస్ అన్నిటినీ కూడా మనము సమానంగా సర్దేసుకోవాలండి. అంటే గిన్నె ఎంత అయితే ఉందో దానికి సమానంగా సర్దేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. పీస్ మీద పీస్ లేకుండా అయితే చూసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా అయితే మొత్తం సర్దేసుకొని కనీసం దీన్ని మనము ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయినా సరే రెస్ట్ ఇచ్చేయాలండి. అంటే బాగా నానాలన్నమాట. అప్పటి వరకు అయితే నానబెడదాం. రైట్ అండి, ఇలాగ మనకి ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఎప్పుడైతే బాగా నానిందో దీనిపైన గులాబీ రేకులు ఏవైతే ఉన్నాయో గులాబీ రేకులను అయితే వేసుకుంటున్నాను అండి. ఎందుకంటే నేను పైన రోజ్ వాటర్ అనేది వేయట్లేదు కనుక దీనిపైన అయితే గులాబీ రేకులు అయితే వేశాను. గులాబీ రేకులు వేసిన తర్వాత కూడా మళ్ళీ దీన్ని ఒక పది నుంచి పదిహేను నిమిషాల సేపు మనం నానబెట్టాలండి. ఒక్కసారి కలిపేసుకొని దీన్ని కూడా ఇంకొక పదిహేను నిమిషాల సేపు నానబెడితే మొత్తం నలభై నిమిషాలు అయితే చికెన్ నాన్నట్టుగా అయితే అవుతుంది. రైట్ అండి, మనం మసాలా అయితే కలిపేసుకున్నాము. మసాలా కూడా దగ్గర దగ్గర నాకు తెలిసి నలభై నిమిషాల పైన అయితే నానిందండి. ఈ లోపల నేను నిదానంగా వాటర్ అనేది కూడా పెట్టుకున్నాను. వాటర్ అనేది కూడా లైట్గా కొద్దిగా బాయిల్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఇందులోని బిర్యానీ సామాన్లు అనేది అయితే వేసుకోవాలండి. దీనికోసం నేను ఏం తీసుకున్నాను అంటే దాల్చిన చెక్క ఒక రెండు అంగుళాలు ఉండేటిది ఒక దాల్చిన చెక్క తీసుకున్నాను. కొన్ని యాలకులు, లవంగాలు, స్టార్ అనస, అదేవిధంగా జాపత్రి, కొంచెం సాజీరా, బిర్యానీ ఆకు ఒక నాలుగు పీసుల వరకు తీసుకున్నాండి. వీటిని ముక్కలు వేసి ఈ వాటర్లో అయితే వేసేసుకోవాలి. బిర్యానీ ఆకుని ముక్కలు చేసి వేస్తాను. దీని తర్వాత మనం దీంట్లో సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ అనేది ఎంత వేయాలి అంటే ఇది ఒక రసంలాగా అయితే ఉండాలండి. అంటే ఇది ఉత్తు నీరు మనం వైట్ రైస్లో వేసుకొని తిన్నా సరే కరెక్ట్గా సరిపోవాలన్నమాట. అంతవరకు అయితే సాల్ట్ వేసుకోవాల్సి ఉంటుంది. దగ్గర దగ్గర అయితే నేను ఒక నాలుగు సర్వింగ్ స్పూన్ల వరకు అయితే వేసానండి. మళ్ళీ తర్వాత మనం చూసి అడ్జస్ట్మెంట్ అయితే చేసుకుందాం. మనకి ఎప్పుడైతే వాటర్ అనేది కొంచెం ఈ మసాలాతో పాటు మరిగిందో మనకి ఈ సాజీరా, మసాలా సరుకులు, సాల్ట్ అంతా కలిసిన వాటర్ ఏదైతే ఉందో ఒక్కసారి ఈ విధంగా గిలకొట్టి ఈ మసాలాతో పాటు నీళ్ళు అనేది పోసుకోవాలండి. ఈ మనము ముందుగా ఇది బిర్యానీ కలిపి పెట్టుకున్నాం కదండి, దీంట్లో వాటర్ అయితే పోసుకోవాలి. పోసి ఇంక దీన్ని కూడా మనం ఒకసారి కలిపివ్వాల్సి ఉంటుందండి. ఎందువల్లంటే అండి మసాలా అనేది ఎప్పుడైనా సరే మనకి పల్చగా ఉంటేనే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఒకవేళ మసాలా గట్టిగా ఉందనుకోండి మీకు కిందనే మాడిపోవడం కానీ లేదంటే గడ్డలు గడ్డలుగా మళ్ళీ మీరే అన్నంతో పాటు కలుపుకుంటూ ఉండాలన్నమాట మసాలాని. అలా జరగకుండా ఉండాలి. పీసు కూడా చాలా మెత్తగా ఉడకాలి. గిన్నె అనేది కూడా అడుగు పెట్టకుండా ఉండాలంటే మాత్రం కంపల్సరీగా మనం ఈ మసాలా వాటర్ ఏదైతే ఉందో చికెన్లో వేసుకోవాల్సి ఉంటుందండి. వేసి ఒక్కసారి ఇప్పుడు కలిపేసుకోవాలి.
ఈ విధంగా మనం వాటర్ అనేది పోసి ఎన్ని పొయ్యాలి అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుందండి. మనము నీళ్ళకైతే కూడా కొలత ఉంటుందండి, ఎందుకంటే మన పెరుగుని బట్టి కూడా ఉంటుంది అన్నమాట. పెరుగు బాగా గట్టిగుందా పలుచుకుందా అనే దాన్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మనము చికెన్ కడిగినప్పుడు దాంట్లోని కడిగేసిన తర్వాత కూడా వాటర్ ఉందా వాటర్ లేదా అనే దాని మీద అయితే ఆధారపడి ఉంటుందండి. అందువల్ల మనం వాటర్ అనేది మసాలా అనేది కొంచెం పలుచగా ఉండాలన్నమాట. మరీ అంత పలుచగా కాకుండా ఇదిగోండి మీరు వీడియోలో చూస్తున్న విధంగా అయితే ఉండాలన్నమాట. ఆ విధంగా ఉంటే మీకు మసాలా అనేది కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ ఇక్కడ మనకి వాటర్ అనేది కూడా బాయిల్ అయ్యింది. ఒకసారి మనం సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. దీని తర్వాత ఇదిగోండి రైస్, ఇది మూడు కేజీల రైస్ అనమాట. నేనైతే దీన్ని ముందుగా నానబెట్టుకున్నాను అండి. ఇది కరెక్ట్గా మూడు కేజీలు నేను ప్యాకెట్ రైస్ అయితే తీసుకొచ్చండి. ఇది ఇండియా గేట్ అని చెప్పేసి ఇదిగోండి మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉంటుందన్నమాట దీని ప్యాకింగ్ అనేది. కాబట్టి ఒకవేళ నేను ఇది వండిన తర్వాత చెప్తాను అసలు ఈ రైస్ కూడా ఎలాగుంది ఏంటి అనేది. చాలా వరకు ప్యాకెట్లు అయితే వాడాను, నాకు సరిగ్గా నచ్చలేదు. కానీ షాపులో అయితే మాత్రం ఇది చాలా బాగుంటుంది అనేసి అయితే చెప్పారండి. అందువల్ల ఒకసారి ట్రై చేద్దాం కదా అని ఉద్దేశంతో అయితే తీసుకొచ్చాను. చూద్దామండి ఇది వేసిన తర్వాత కూడా. నేను ఇది దగ్గర దగ్గర ఒక వన్ అవర్ ముందు అయితే నానబెట్టేసుకున్నాను అండి. ఆ నానబెట్టిన రైస్ ఏదైతే ఉందో దీంట్లోనే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ఎప్పుడైతే రైస్ వేసామో రైస్ వేసిన వెంటనే ఒకసారి కలపాల్సి ఉంటుందండి. ఎందుకంటే రైస్ అనేది కిందన అడుగు పడేస్తుంది అన్నమాట. అందువల్ల జస్ట్ ఒక్కసారి మాత్రమే కలపాలి. అలాగని చెప్పేసి మీరు ఊరికే కలుపుతూ ఉన్నారనుకోండి, రైస్ ఏదైతే ఉందో రైస్ ఇరిగిపోతుంది అనమాట. అందువల్ల జస్ట్ ఒక్కసారి కలిపి కొంచెం ఒక థర్టీ పర్సెంట్ వరకు బాయిల్ అయితే సరిపోతుందండి. రైట్ అండి, మనకి ఎప్పుడైతే రైస్ ఈ విధంగా ఉడుకుతుందో ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనము నేనైతే దగ్గర దగ్గర ఒక ఏడు పచ్చిమిరపకాయలు అయితే ఒకదాన్ని రెండు ముక్కల కింద అయితే చీల్చుకున్నాండి, అవి కూడా వేశాను. కొంచెం కొత్తిమీర మాత్రమే, అదేవిధంగా కొంచెం పుదీనా. జస్ట్ మనం ఈ విధంగా వేసిన తర్వాత చాలామంది ఒకవేళ బోర్ వాటర్ వాడడం వల్ల కానీ, లేదంటే ఇలా కొత్తిమీర పుదీనా పచ్చిమిరపకాయలు వేయడం వల్ల కానీ లైట్గా రైస్ ఏదైతే ఉందో మనకి వైట్ కలర్లో రాకుండా గ్రీన్ కలర్లో కానీ పసుపు కలర్లో కానీ వస్తుందండి. అటువంటి ప్రాబ్లమ్స్ మీరు ఎప్పుడైనా సరే మీకు కానీ జరిగేటట్టయితే మీరు ఇప్పుడు ఈ స్టేజ్లోనే రైస్ బాయిల్ అయ్యేటప్పుడు దీంట్లోనే ఒక నిమ్మకాయని అయితే పిండేసుకోవాలండి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా నిమ్మకాయ పిండుకున్నారో అప్పుడు మీకు రైస్ అనేది చాలా తెల్లగా ఉంటుందన్నమాట. లేదు నిమ్మకాయ లేదు అనుకోండి, ఒకవేళ హోటల్లో చేసేటోళ్ళు అయితే మాత్రం నిమ్మకాయలు ఒకవేళ రేట్ ఎక్కువ ఉన్నా కొనలేని పరిస్థితిలో ఉన్నా సరే మీరు ఏం చేస్తారంటే వెనిగర్ అనేది వేసుకోండి కొంచెం, అప్పుడు రైస్ చాలా తెల్ల మిలమిల ఆడిపోద్ది అనమాట. మనకి ఫస్ట్ ట్రిప్ అనేది కనీసం ఒక థర్టీ పర్సెంట్ రైస్ ఉడకాలండి. థర్టీ పర్సెంట్ ఉడికిందా లేదా అనేది కూడా మనకి ఎలా తెలుస్తుంది అంటే అండి, రైస్ ఏదైతే ఉందో రైస్ని ఇలా పైకి తేల్చిన తర్వాత మీరు చేయితో నొక్కితే తెలియదండి ఎంతవరకు ఉడికింది అనేది. రైస్ లెంత్ అంటే మనం స్టార్టింగ్ వేసినప్పటికీ ఇప్పటికీ కూడా కొంచెం లెంత్ అయితే పెరుగుతుంది అనమాట. అప్పుడు మనకి థర్టీ పర్సెంట్ అయ్యింది అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మీకు కామన్గా కనీసం అన్నం అయితే వండి వచ్చి ఉండాలండి. అన్నం వండడం కూడా రాకుండా బిర్యానీ వేసేయాలి అంటే మాత్రం రైస్ పొలుకుండడం కానీ లేదంటే బిర్యానీ మెత్తగా అయిపోవడం కానీ ఇటువంటిది అయితే జరుగుతూ ఉంటుందండి. కాబట్టి ముందుగా అయితే మీకు కనీసం అన్నం వండడం వస్తే థర్టీ పర్సెంట్ అంటే ఏంటి, ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఏంటి అనేది మీకైతే తెలుస్తుంది అన్నమాట. స్టార్టింగ్ అయితే నాకు ఒక థర్టీ పర్సెంట్ అయితే రైస్ అయితే ఉడికిందండి. ఫస్ట్ లేయర్ కింద అయితే రైస్ని తీసేసుకోవాలి. దీన్ని ఈ రైస్ ఏదైతే ఉందో మొత్తం అన్ని వైపులా సమానంగా పడేటట్టు చూసుకోవాలండి. చాలామంది చేసే పొరపాట్లు ఏంటంటే అండి, మేము వేసిన తర్వాత ఈ రైసు ఇదిగోండి ఇలాగుంది కదా, ఇప్పుడు నేను రైస్ని ఇలాగ అన్ని వైపులా పడేటట్టు చేస్తున్నాను. కానీ కొంతమంది ఏం చేస్తారంటే అండి, రైస్ ఏదైతే ఉందో రైస్ మొత్తం కూడా ఒకటే దగ్గర వేస్తారన్నమాట. ఈ విధంగా ఒకటే దగ్గర వేయడం వల్ల ఈ బరువు అనేది మధ్యలోకి వచ్చి పీసులన్నీ సైడ్ అయిపోతాయండి. అప్పుడు మసాలా ఒకటే ప్లేస్లో ఎక్కువ అయిపోవడం కానీ, లేదా పీసులు ఉడకకపోవడం కానీ, లేదంటే అక్కడ మెత్తగా అయిపోవడం కానీ ఇటువంటి పొరపాట్లు అయితే జరుగుతూ ఉంటాయండి. అందువల్ల రైస్ స్టార్టింగ్ వేసేటప్పుడు అన్ని వైపులా పడేటట్టు అయితే వేసుకోవాలండి, ఒకటే దగ్గర కుప్పలకైతే వేయకూడదు. మనము ఫస్ట్ లేయర్ అయితే ఒక థర్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఫస్ట్ లేయర్ అనేది వేసాండి. మళ్ళీ ఫస్ట్ లేయర్ ఎంతవరకు వేయాలి అంటే మనకి కిందన మసాలా పీసెస్ అంటే వాటర్తో కలుపుకొని ఈ మసాలా పీసెస్ చికెన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకి కనిపించకూడదండి. జస్ట్ లైట్గా చూసారా, ఎక్కడో ఒక్కొక్క పీస్ మాత్రమే కనిపిస్తుంది అన్నమాట. ఆ విధంగా కనిపించేటట్టు మాత్రమే వేసుకోవాల్సి ఉంటుందండి. పీసులు ఎక్కువగా కనిపించి మసాలా మొత్తం పైకి ఎక్కువగా కనిపించింది అనుకోండి, అప్పుడు రైస్ కూడా మీకు కరెక్ట్గా రాదనమాట. పీసులు ములిగేంత వరకు కూడా ఫస్ట్ లేయర్ని అయితే వేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ లేయర్ కోసం అయితే వెయిట్ చేద్దాం. ఇది నెక్స్ట్ సెకండ్ లేయర్ అండి. సెకండ్ లేయర్ వచ్చేసరికి కనీసం ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే అవ్వాలి. ఎందుకంటే మనం మూడో లేయర్తోనే మొత్తం బిర్యానీ మొత్తం అవగొడుతున్నాం అండి. అందువల్ల సెకండ్ లేయర్ అయితే కనీసం ఒక అరవై నుంచి డెబ్బై శాతం అయితే రైస్ అయితే ఉడకాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత కూడా దీన్ని కూడా సేమ్ ప్రాసెస్ అండి. రైస్ని తీసి ఈ విధంగా అన్ని వైపులా పడేటట్టు అయితే వేసేసుకోవాలి. ఇంకా మిగిలిన రైస్ ఏదైతే ఉందో మిగిలిన రైస్ కూడా మనకి ఒక నైంటీ పర్సెంట్ వరకు అయితే అయిపోయిందండి. ఈ విధంగా మనకి నైంటీ పర్సెంట్ అయినప్పటి నుంచి ఇంక మొత్తం తీసేయాలన్నమాట. ఎందుకంటే అలా తీస్తా తీసి వేస్తా తీసి వేస్తున్నట్టుకి లాస్ట్కి వచ్చేసరికి ఇంకా హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకి కంప్లీట్ అయితే అయిపోద్ది అనమాట. అందువల్ల మన అందువల్ల మనం ఏం చేయాలంటే ఇంకా మిగిలిన రైస్ని కూడా ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా ఇంకా అలా కంటిన్యూగా రైస్ మొత్తం కూడా తీసేవాల్సి ఉంటుందండి. రైట్ అండి, ఇంకా రైస్ అయితే మొత్తం వేసేసుకున్నమాట. ఇప్పుడు ఈ గిన్నెని తీసి డైరెక్ట్గా చూడండి, నేనైతే కిందనైతే ఎటువంటి తవ్వ అనేది కూడా పెట్టలేదు. ఈ మాత్రం స్టవ్ మంట అయితే వచ్చేటట్టు అయితే పెట్టుకున్నాను అండి. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి దీని మీద అయితే పెట్టేసుకున్నాను. మనం ఫస్ట్ ఫస్ట్ ఏది కూడా ఫ్రైడ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర కానీ పుదీనా కానీ వేయకుండా దీనిపైనుంచి మనం నెయ్యి అనేది వేసుకోవాల్సి ఉంటుందండి. ఈ నెయ్యి కూడా మళ్ళీ కాగబెట్టకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఎంత టెంపరేచర్లో కాయాలి అనేది కాసేసి వేస్తారన్నమాట. ఒకవేళ మళ్ళీ మీరు దీన్ని ఆయిల్తో పాటు మరగబెట్టి మళ్ళీ పైనుంచి వేశారనుకోండి, దాని ఫ్లేవర్స్ ఏవైతే ఉన్నాయో ఫ్లేవర్స్ అన్నీ కూడా పోతాయండి. నేనైతే దగ్గర దగ్గర నెయ్యి రెండు వందల యాభై గ్రాముల వరకు వేశాను. అదేవిధంగా దీనిపైనుంచి కొంచెం కొత్తిమీర ఏదో పడి పల్లనట్టుగా, అలాగే పుదీనా కూడా కొంచెం, దీంతోపాటు సేమ్ అదేవిధంగా ఫ్రైడ్ ఆనియన్స్ అండి. దీంట్లోనే మనము పైన సాజీర వేయవలసి ఉంటుందండి. ఒకవేళ రెండు కేజీలు అనుకోండి మీకు అవసరం లేదు, మూడు కేజీలు కానీ దాటింది అనుకోండి, మూడు కేజీలు కనుక నేను మధ్యలో వేయకుండా జస్ట్ పైన మాత్రమే కొంచెం సాజీరని అయితే వేస్తానండి.
మామూలుగా ఒకవేళ మీకు మూడు కేజీల కంటే ఎక్కువ ఉండి నాలుగు కేజీలు, ఐదు కేజీలు, పది కేజీలు కానీ ఉంటే మాత్రం ప్రతి లేయర్ లేయర్కి కూడా మీరు సాజీర అయితే వేయవలసి ఉంటుంది అనమాట. జస్ట్ కొంచెం కొంచెం. రైట్ అండి, ఈ విధంగా వచ్చిన తర్వాత నేను మూత అయితే పడేసాను. అంటే పడేసిన తర్వాత చూడండి, నేను ఎటువంటి క్లాత్ అనేది పెట్టలేదు. అదేవిధంగా బటర్ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఎటువంటి పేపర్ని కూడా వేయలేదు. ఆట ఏదైతే ఉందో ఆటని కూడా వేయలేదండి. గిన్నె మూత అన్నారా, మూత కూడా కొంచెం సెట్ అయింది. ఇంకా చిన్న చిన్న నొత్తలు ఉన్నాయి కనుక పొగ అనేది కూడా బయటికి పోతుంది. అయినా సరే మీకు జబర్దస్త్ బిర్యానీ అనేది దించుతానమాట. ఇది మొత్తం రెడీ అయిన తర్వాత నేను ఏ విధంగా దమ్ వేసాను అనేది కూడా నేనైతే చెప్తాను. ఇంకా ఫైనల్గా అయితే బిర్యానీ దమ్ అయితే అయిపోయింది అనమాట. ఈ దమ్ అనేది అయితే నాకు ఫుల్గా గ్యాస్ పెట్టి కనీసం పది నిమిషాలు ఉంచండి. తర్వాత సిమ్లో మంట పెట్టి చిన్న మంట అనేది పెట్టి నాలుగు వైపులా కూడా గిన్నెని ఒకటే ప్లేస్లో ఉంచుకుంటూ అన్ని వైపులా పెట్టుకుంటూ ఒక్కొక్క నిమిషం చొప్పుని ఆ విధంగా దగ్గర దగ్గర ఎనిమిది నిమిషాలు అండి. అంటే ఒక్కొక్క పార్ట్లోని రెండు రెండు నిమిషాలు చొప్పున ఎనిమిది నిమిషాలు అయితే చేశానమాట. మొత్తం పద్దెనిమిది నిమిషాలు అయితే పెట్టిందండి. ఈ పద్దెనిమిది నిమిషాలు కాకుండా కూడా ఇంకొక రెండు నిమిషాల సేపు ఓన్లీ సెంటర్లో మాత్రమే వచ్చేటట్టు అయితే పెట్టాను. మొత్తానికి అయితే ఇరవై నిమిషాలు నాకు బిర్యానీ అయితే రెడీ అయ్యిందండి. తర్వాత కూడా మళ్ళీ దీన్ని ఇంకొక ఇరవై నిమిషాల సేపు గ్యాప్ ఇచ్చానమాట. గ్యాప్ ఇచ్చిన తర్వాత అయితే మాత్రం బిర్యానీ అనేది ఇలా రెడీ అయిందండి. కానీ ఈ బిర్యానీ పీస్ కానీ మీరు వేసుకొని తింటే ఉంటుందండి అసలు టేస్ట్ ఇంకా మామూలుగా ఉండదు అన్నమాట, అంత బాగుంటుందండి. అదేవిధంగా మీకైతే మాత్రం ఈ త్రీ కేజీస్ బిర్యానీ అనేది అయితే వీడియో అయితే పూర్తిగా అర్థమైంది అనేసి అనుకున్నాండి. దయచేసి మీకు కానీ అర్థమైతే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.